ఇంత ఘోరం అడగలేదు సార్, ఇంత అన్యాయం అడగలేదు సార్, ఇంత ఘోరం అడగలేదు. ఇంత మీ సీఏ గారికి చెప్పాము, మీ సీఏ మీకు చెప్పాను సార్,
అన్న ఏసీఏ కన్నా
ఉదయగిరి అన్న గిరిబాబు గారు
చూపిస్తాం
ఒకసారి చూపించన్నా, ఒకసారి చూపించు.
ఎవరన్నా? అన్న గిరిబాబు గారు ఎవరన్నా? గిరిబాబు సార్ ఎవరు?
ఆయన ఉంటే అడిగి మీ సీఏ మీరుంటే ఇంకా
ఆయన వీళ్ళు వస్తారని చెప్పారు, చెప్పా పాపమని చెప్పా. ఇప్పుడు ఎడగొచ్చా ప్రొటెక్షన్ మేము ఇస్తాం కదా మీకు.
ఏం లేదు సార్, అధికార పార్టీకి ఇష్టం వచ్చినట్టు చేస్తుండ్రు.
మళ్ళీ ఎవడు అన్నా అన్నా నేను నీకు తెలియను
మమ్మల్ని మధ్యలో ప్రైవేట్ వాళ్ళు మా కన్వీనర్ని మా పార్టీ వాళ్ళని రానిలేదు కదా. మధ్యలో ఎంఆర్ ఆఫీస్ కాడ ప్రైవేట్ వ్యక్తులు ఉన్నారు, ప్రైవేట్ వ్యక్తులు ఉన్నారు, ప్రైవేట్ వ్యక్తులు ఉన్నారు సార్. ఎంఆర్ ఆఫీస్ గేట్లో ఉన్నారు సార్, పది మంది పది మంది ఉన్నారు సార్. ఇక్కడ కాదు, M R office gate, M R office గేట్లో ఉన్నారు పది మంది. కిడ్నాప్ చేశారు తీసుకుపోయి గోళ్ళ మల్లికార్జున, ఊటుకూరు ఎంపీటీసీ. మేమందరం ఆడ దిగి నడుచుకుంటా వచ్చాం. మీ సీఐ గారు పంపిలా
మల్లికార్జున గుర్తుకోకపోయిన వాడు మగవాడు ఎప్పుడు సరిపోయా? నేను ఆడ మనిషిని ముసలామెను అయిపోతున్నాయి.
నీళ్ళు అసలు మాకు మా క్యాండిడేట్ కిడ్నాప్ అయిండు మల్లికార్జున అని పంపించండి.
ఒక మాట మాకు చెప్పొచ్చు కదా.
ఆయన మా కార్లో వస్తా, ఆయన కార్లో వస్తా ఉన్నారు. మీ సీఏ గారికి చెప్పాము, మీ సీఏ మీకు చెప్పాను సార్,
అన్న ఏసీఏ కన్నా
ఉదయగిరి అన్న గిరిబాబు గారు
చూపిస్తాం.
ఒకసారి చూపించన్నా, ఒకసారి చూపించు.
ఎవరన్నా? అన్న గిరిబాబు గారు ఎవరన్నా? గిరిబాబు సార్ ఎవరు?
ఏయ్ యాడికి వచ్చారు? వదిలా
రే నువ్వు ఎంపీ ఇంట్లో మనిషి, ఆడుండు నువ్వు, ఈడ ఉండక మా తోట బయట ఉండక, ఇంట్లో మనిషి.
వద్దులే, ఇప్పుడే వద్దులే, ముందు చూపి అందరు. ఇదేంది ఘోరం అసలు, కిడ్నాప్ చేసి ఎలక్షన్ లేనిది. మా కిడ్నాప్ అయిన మనిషిని తీసుకోండి చెప్పండి, డిఎస్పీ చెప్పండి. మా కిడ్నాప్ అయిన వాళ్ళు వస్తే ఆపండి. అప్పుడు మీ సీఏ గారికి చెప్పాము, మీ సీఏ మీకు చెప్పాను సార్,
అన్న ఏసీఏ కన్నా
ఉదయగిరి అన్న గిరిబాబు గారు
చూపిస్తాం.
ఒకసారి చూపించన్నా, ఒకసారి చూపించు.
ఎవరన్నా? అన్న గిరిబాబు గారు ఎవరన్నా? గిరిబాబు సార్ ఎవరు?
ఎవరు రాని నువ్వు రాని.
ఏ నెంబర్ ఉంది?
నైన్.
అక్కడ వరకు వెళ్ళేసి వచ్చేస్తారు.
అన్ని బ్యారికేడ్లు కట్టేస్తుంది.
ఆడికి వెళ్ళేసి దిగేసి వచ్చేస్తారు. డ్రాపింగ్ చేసి వస్తారు సార్.
ఆడ పోతే ఒక్క నిమిషం సార్, ఆడవాళ్ళు ఉన్నారు.
ఏజ్డ్ వాళ్ళు కూడా ఉన్నారు.
ఐదు నిమిషాలు పడకొస్తా, దాని ఏముంది?
అతనికి వాళ్ళు మీ వాళ్ళు ఉన్నారు సార్, ఎర్ర కారులో పోయారు.
మా వాళ్ళు ఎవరన్నా?
మా వాళ్ళు మీ వాళ్ళు ఇద్దరు ఉన్నారు.
ఎవరు పలా సుబ్బారావు పేరు చెప్పు, అడ్డు నాకేముంది?
పేరు మాకేం తెలుసు సార్, పేర్లు మా వాళ్ళు చూస్తే కదా మేము.
నేను చూస్తే నేనేం చెప్తా?
మీ వాళ్ళు ఇద్దరు ఉన్నారు,
అసలు నువ్వు ప్రొటెక్షన్ నేను నా కాదు తెచ్చేవాడు కదా, వాళ్ళు అడిగారు, వాళ్ళకి ఇచ్చాము ప్రొటెక్షన్.
మేము చెప్పాము సార్, మేము ఆయన చెప్పాము, మేము పంపాము కారు.
కరెక్ట్ అన్నా, నాకు చెప్పొచ్చు కదా మీరు. నువ్వే నాకు మాట్లాడుకుంటున్నావా?
ఏంది బాబు ఆ టెన్షన్లో తప్పంటారు.
ఆ వాళ్ళు రాసి మేము బాగుంది సార్, మా వాటి కిడ్నాప్ చేశారు, తీసుకొని రండి సార్. మీ వాళ్ళే కిడ్నాప్ చేపించింది, వాస్తవం చెబుతున్నాను. ఆడ మీ కానిస్టేబుల్ ఉన్నారు ఆడ.
ముందుకు రమ్మా.